Audio Jungle.
అందరూ కూడా కాశీకి పోయేవాళ్ళు అన్నట్టు. కాశీకి పోయి దర్శనం చేసుకొని వచ్చేవాడు. అయితే ఇప్పటిదాకా కాశీకి పోయేవాడంటే ఆ కాలం లోపల ఏమి రైళ్ళు కానీ బస్సులు కానీ ఏమి లేకుండా నడుచుకుంటూ పోవాల్సి వస్తుందని. అయితే ఆ తల్లిదండ్రులు ఏం చేసిండ్రు, పోయి కాశీకి పోయి ఆ యొక్క భగవంతుని దర్శనం చేసుకొని వస్తామని బయలుదేరుతారు. ఎవరు? తల్లి తండ్రి. ఈ విధంగా ఊర్లో అందరూ కూడా కాశీకి ప్రయాణం అయిపోతూ ఉంటారు. అయితే అప్పుడు ఈ యొక్క పుండరీకుడు అనేవాడు ఉన్నాడు కదా, వాడు కూడా బుద్ధి కలిగింది అన్నట్టు. దుర్మార్గుడే కానీ బుద్ధి కలిగింది, అందరూ పోతున్నారు, నేను కూడా పోయి ఆ యొక్క కాశీ లోపల ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని వస్తా అని బయలుదేరుతాడు అన్నాడు. ఎట్లా బయలుదేరుతాడు? గుర్రం మీద బయలుదేరుతాడు. ఈ విధంగా పోతూ పోతూ కొంత దూరం పోయిన తర్వాత అక్కడ చీకటి. అయితే అక్కడ ఒక ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమంలో పోయి ఆ యొక్క గుర్రాన్ని అనేటువంటి ఒక చెట్టుకు కట్టేసి అక్కడ పండుకుంటాడు అన్నాడు. అయితే అక్కడ ఒక మహర్షి ఉంటాడు అన్నాడు. అతని పేరు కుక్కుట మహర్షి అనేటువంటి ఒక మహానుభావుడు ఆ ఆశ్రమంలో ఉంటాడు అన్నాడు. అయితే అతడు పండుకున్న తర్వాత ఒక 4 గంటల సమయం లోపల మబ్బుల 4 గంటల సమయం లోపల ఒక ముగ్గురు స్త్రీలు ఎట్లా అంటే చాలా వికారమైనటువంటి రూపంలో వస్తారు అన్నట్టు. ఈ విధంగా వాళ్ళు వస్తూ వస్తూ ఆ యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి గుడిసెలోనికి వెళ్తారన్నాడు. ఇది చూస్తూ ఉంటాడు పుండరీకుడు, అది చూస్తాడు అన్నట్టు. చూసిన తర్వాత లోపలికి పోతారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఊడవడము, కడగడము, తర్వాత మా సామాన్లు ఉంటాయి కదా, సామాన్లను కూడా తోమడము, అన్నీ శుభ్రం చేసి అక్కడ పెట్టి పోతూ ఉంటారు. ఆ యొక్క మహానుభావుడు ఉంటాడు లోపల. ఆ మహానుభావుడికి దర్శనం చేసుకొని అందరూ బయటకు బయలుదేరు. అయితే పోయినప్పుడు వికారంగా ఉంది, కానీ మళ్ళీ పోయేటప్పుడు అందంగా దేవతల్లాగా మారిపోయి పోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క పుండరీకుడు చూస్తాడు. చూసి వాళ్ళకి ఎదురుగా పోయి, మీరు పోయేటప్పుడు వికార రూపం ఉండ్రి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇంత అందంగా ఎట్లా తయారైండ్రు అని అంటే అప్పుడు వాళ్ళు చెప్తారు, మేము సరస్వతి, గంగా సరస్వతి యమున నదులు మేము. అయితే రోజు ఎంతో మంది వచ్చి పాపాత్ములు వచ్చి మాలో మునిగి స్నానాలు చేయడం వల్ల ఆ పాపాల వల్ల మేమందరం కూడా ఈ విధంగా వికారంగా తయారు, ఆ పాపాలు అనేటువంటి పడతాం. కాబట్టి ఇక్కడ వచ్చి ఈ యొక్క మహారాజు దగ్గర మేము సేవ చేసినట్లయితే మా పాపాలన్నీ కూడా నాశనం అయిపోతాయి, అందంగా మళ్ళీ తయారవుతాం. ఈ విధంగా మేము ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉంటాం మనం. ఎవరికలా అరే ఎంత అద్భుతమైనటువంటి మహత్వం ఆ ఉన్నటువంటి పురుషునికి ఎట్లా వచ్చింది అని అనుకుంటాడు అన్నట్లు అతడు. ఆ యొక్క మహాత్ముని వల్లే కదా వాళ్ళ అన్ని పాపాలను కూడా నశించిపోయినాయి అని చెప్పి ఏం చేస్తాడు, చక్కగా ఆ లోపలికి పోతాడు అన్నట్టు. ఆ యొక్క గుడిసె లోపలికి పోయే వరకల్లా అక్కడ ఒక మహర్షి ఉంటాడు అన్నట్టు. ఆ మహర్షి ఏం చేస్తుంటాడు, 90 సంవత్సరాలు 95 సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధ దంపతులు తల్లిదండ్రులు అన్నట్టు వాళ్ళ యొక్క సేవ చేస్తూ ఉంటాడు అన్నట్టు. వాళ్ళ యొక్క సేవ చేస్తుంటే పోయి మహాత్మా నమస్కారం, మీరు దేవతలకే పాపాలు ఉన్నటువంటి నశింపజేసేటువంటి సహస్సు అనేటువంటిది, ఈ యొక్క మహిమ అనేటువంటిది మీకు ఎట్లా వచ్చింది, ఏం చేయడం వల్ల మీకు వచ్చింది అని అంటే అప్పుడు ఆయన చెప్తాడు, ఏం లేదు, నేను ఈ తల్లిదండ్రుల యొక్క సేవ చేయడం వల్లనే ఆ మహత్వ అనేటువంటిది నాకు వచ్చింది. ఆ యొక్క తల్లిదండ్రుల సేవ చేయడం వల్ల ఆ యొక్క మహత్వ అనేటువంటిది నాకు వచ్చింది అని చెప్తే అప్పుడు అతనికి జ్ఞానం కలుగుతుంది అన్నట్టు. వెంబడే బయలుదేరుతాడు. తల్లిదండ్రులు నడుచుకుంటూ పోతున్నారు కదా, వాళ్ళని గుర్రాల మీద ఎక్కించుకొని కాశీకి తోలుకుపోయి దర్శనం చేయించుకొని మళ్ళీ ఇంటికి తెస్తాడు అన్నాడు. ఇంటికి తెచ్చిన తర్వాత ఇక తల్లిదండ్రులు సేవ చేస్తాడు. ఈ విధంగా తల్లిదండ్రులు సేవ చేయడం వల్ల ఆ యొక్క పాండురంగడు ప్రత్యక్షమవుతాడు అన్నాడు. రాత్రి వేళ భోజనం అయిన తర్వాత తల్లిదండ్రులు పండుకుంటే వాళ్ళ యొక్క పాదసేవ చేస్తూ ఉంటాడు అన్నాడు. వాళ్ళ యొక్క పాదసేవ చేస్తుంటాడు. అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై, అరే పుండరీక నేను వచ్చిండ్రా అని అంటే అప్పుడు ఏమంటాడు, ఏం చేయాలి? భగవంతుడు వచ్చి ఇంటి ముందర నిలబడి నేను వచ్చిండ్రా అని అంటే ఏం చేయాలి నువ్వు వస్తే అని అంటే, అరే భగవంతుడు రా, నేను నీ దగ్గరకు వచ్చిన, నీ ముందర నిలబడ్డా, ఎంతో మంది ప్రయత్నం చేస్తే ప్రత్యక్షం కాదు కానీ నీకు ప్రత్యక్షమైన అని అంటాడు. అంటే సరే మంచిది, మరి ఏమిటి మర్యాద గిర్యాద ఏం లేదా అని అంటే అట్లా నాని ఒక ఇటుక తీసి ఇట్లా పడేస్తాడు, దాని మీద నిలబడి. ఇప్పటి కూడా పండరి లోపల ఆ యొక్క పుండరీకుడు ఇటుక మీద నిలబడి ఉంటాడు అన్నట్టు సాక్ష్యం అన్నట్లు మీకు.
కాబట్టి అప్పుడు ఏమంటాడు, నువ్వు వచ్చినవు నిజమే, నువ్వు ఎట్లా ప్రత్యక్షమైన, ఈ యొక్క మా తల్లిదండ్రుల సేవ చేయడం వల్లే నువ్వు ప్రత్యక్షమైన, మళ్ళీ తెచ్చిపెట్టి నీ దగ్గరికి రావాలా అని అంటాడు. అంటే ఎప్పుడైతే తల్లిదండ్రులు పండుకున్న తర్వాత అప్పుడు ఆ భగవంతుని ప్రార్థిస్తాడు అన్నట్టు. దగ్గర పోతాడు, స్తుతిస్తాడు, నమస్కారం పెడతాడు. అప్పుడు ఏం కోరిక అని అడిగితే నాకేం కోరిక ఉంది, ఏమి నువ్వు ఇక్కడ